హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు ఫ్యామిలీ మెంబర్స్ అందరము ఒకటే దగ్గర ఉన్నాం అన్నమాట. ఒకటే దగ్గర అంటే ఇక్కడ లేము, కింద కొంతమంది ఉన్నారు. అంటే ఆడవాళ్ళ బ్యాచ్ అంతా వంట దగ్గర పనులు చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ బాయ్స్ గ్యాంగ్,
మా అమ్మమ్మ వాళ్ళ బ్యాచ్ మొత్తం, అంటే అమ్మమ్మ వాళ్ళ ఎక్కువ మంది పెద్దవాళ్ళే ఉంటారు. పెద్దవాళ్ళ అంటే ఇప్పుడు పెద్దమామ, పెద్దత్తమ్మ, అమ్మ, డాడీ, ఇంకా దాని తర్వాత పిన్ని, బాబాయ్ అండ్ చిన్నమామ, చిన్నత్తమ్మ ఉన్నారనమాట.
చిన్నత్తమ్మ, చిన్న మామయ్య,
అందరు సరదా సరదాగా విషయాలు మాట్లాడుకోబోతున్నాము.
ఇక్కడ సరదాగా ఈ బ్యాచ్ అంతా మాట్లాడుతున్నాను. మా పెద్దనాన్న
అట్లా ఎప్పుడే లేనప్పుడు ఇట్లా ఇట్లా అట్లా పార్టీ చేసుకుందామని ఇట్లా ఒకసారి కలుస్తాం. అట్లా ఏ పార్టీ లేకపోతే కలుద్దామనే పార్టీలు ఉంటాయి ఇట్లా.
బావ పెద్దవాళ్ళు అన్నాడు కదా, అంటే బావ కూడా పెద్దవాళ్ళలోనే కలిసిండు.
నేను వీడియో తీయడానికి వచ్చిన నేను, లేకుంటే ఈ ముసలిలో నేనుంటానా?
పెద్దనాన్న సీనియర్ గ్యాంగ్
నీ ఎవరైనా చెప్పిండ్రా? నేను లేదు సీనియరు పెద్దోనివి మా అన్న కలుగుతా అని చెప్పిన.
అట్ట కలుస్తానంటాడు.
మీ ఎవరైనా అదే మాడుకున్నాం.
మళ్ళీ రాహుల్ తోలి మనం పిల్లల బ్యాచ్, పిల్లలం ఏం అదాను అట్లా అంటాను.
లేదు లేదు లేదు, బుచ్చర పెద్ద బచ్చ, బుచ్చర పెద్ద
పెద్ద బ్యాచ్ అగో.
అయ్యో
బచ్చ, బుచ్చర నేను మా అన్న కలిసిండు, ముసలోడు అయిండు.
అయ్యో అయ్యో, ఇప్పుడు అన్నందుకు పగబట్టి నన్ను అంటాను. ఇప్పుడు నేను అన్నవాళ్ళే
మామయ్య మరి మీరు యూత్ బ్యాచ్ అటా ఇటా?
యూత్ బ్యాచే కానీ, యూత్ బ్యాచే కానీ పైన 2 ఎకరాలు పోయింది.
పెద్దోళ్ళ బ్యాచ్. ముసలోళ్ళ లెక్కే. ఏమేం ముసలోళ్ళ లెక్కే ఇక ఇంకేంది.
అయితే ఇప్పుడు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ పలకరించి, అంటే వాళ్ళని మాట్లాడియాలని చెప్పేసి ఉద్దేశంగా వాళ్ళందరినీ ఒక క్వశ్చన్ అడగాలనేసి అనుకుంటా ఉన్నా. అయితే బిగ్ బాస్ స్టార్ట్ అవ్వబోతా ఉన్నది కదా, ఒక 100 రోజులు మరి గేమ్స్ బిగ్ బాస్కి పోవాలని ఉందా, దబ్బున వాళ్ళు చూస్తారా చూడరా, బిగ్ బాస్ అంటే తెలుసా తెలియదా అని కూడా ఒక్కొక్కరిని అడిగి తెలుసుకొని వాళ్ళ ఉద్దేశం కనుక్కుందాం, వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. ఫస్ట్ ఇక్కడ పెద్దనాన్న ఫస్ట్ అడుగుదాము, ఎందుకంటే ఇంట్లో పెద్దోడు పెద్దనాన్న కాబట్టి. పెద్దనాన్న, నీకు బిగ్ బాస్ తెలుసా? పెద్దనాన్న, బిగ్ బాస్ అంటే గేమ్ షో తెలియదు
నాకు తెలియదు.
తెలియదా?
పెద్దనాన్నకి తెలియదు.
మా పెద్ద బాబుకి
పెద్దనాన్న, పెద్దమ్మను వదిలిపెట్టి ఒక 100 రోజులు ఒక దగ్గర నిన్ను పెడతారు. అక్కడ ఇంకా వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళతో గేమ్స్ ఆడాలి, ఒక్కోసారి ఫుడ్కి ఇబ్బంది అవుతుంది, అవన్నీ టెన్షన్స్ అవన్నీ తీసుకోవడానికి ఒక 100 రోజులు ఒక దగ్గర ఉండగలుగుతావు పెద్దనాన్న నువ్వు?
నిన్నే ఉండలేంట
ఉన్నాడు అంటే అత్తమ్మ ఉంటే ఉంటాడు.
అర్థముంటుంటా.
ఎందుకు అంత పక్కన కూడా పత్యం ఉన్నదని చపాతీలు లేకపోతే అవి ఇవి వంటలు చేసి పెడుతుంది మా పెద్దమ్మ.
పోవాలి, బుచ్చన్న కరెక్టే, బుచ్చన్న పోవాలి.
వాళ్ళిద్దరు ఎక్కడ అంటే అక్కడ ఉంటారు,
ఎక్కడ
జంట పక్షులు.
ఇద్దరైతే జంట పక్షులు.
పోవాలి.
ఓకే, పెద్దనాన్న డిక్లేర్ చేసిండు అన్నట్టు, అట్లా అట్లా వెళ్ళలేను నేను ఉండలేను అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా మామయ్య. మా మామయ్య అంటే ఎప్పటికీ వ్యవసాయం చేస్తూ ఉంటాడు, కష్టజీవి. ఏమైనా టాస్క్లు ఇచ్చినా మా మామయ్య మస్తు స్పిరిట్గా యాక్టివ్గా పాల్గొనగలుగుతాడు. మా మామయ్య వ్యవసాయమే చేసినప్పుడు టాస్క్లు ఒక లెక్క అంటాడు మా మామయ్య. అంతేనా మామయ్య? గేమ్స్ అయితే మస్తు స్పిరిట్గా ఆడుతూ ఉంటారు మీరు.
నువ్వు చూసావు డాడీ ఎప్పుడన్నా బిగ్ బాస్ చూసావా?
ఎప్పుడో టీవీలో చూస్తా అప్పుడప్పుడు, ఎప్పుడన్నా ఒకసారి.
మరి పోతావా డాడీ ఒక 100 రోజులు పంపిస్తే?
నాకు వీలు కాదు ఇక.
వీలు కాదు, పంపించినా వీలు కాదు.
వీలు కాదు.
ఎందుకంటే వీలు కాదని ఎందుకంటే అంటే అమ్మని అడిగేది ఏ నిర్ణయం తీసుకోడు, మళ్ళీ ఇక్కడ వీలైందంటే అమ్మేమంటదో
వీలైతే పోతా.
ఇక్కడ వీళ్ళు వేరే, మళ్ళా పత్తి కొట్టుడు అవన్నీ ఉంటాయి.
మరి ఈ పని ఎవరు చేయంటే నువ్వు నీ ఇష్టం వచ్చినట్టే పోతావా మరి?
అంటది. అవును, అమ్మ గట్ల అంటది, నీ ఇష్టం వచ్చినట్టే పోతావా, ఇక్కడ పని ఎక్కడ, ఇక్కడ పని లేదు ఏం లేదు, సపరేట్ పోయి నువ్వు బిగ్ బాస్ ఉంటావా అని మళ్ళీ తిరుగుదాం అన్నా అని చెప్పి వీలు కాదని చెప్తాడు. అంతే డాడీ, అంతే,
వీలు కాదు.
సమాధానం ఒకటే, వీలు కాదు అంతే.
వీలు కాదు.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా బాబాయ్ ఉన్నాడు. బాబాయ్, బిగ్ బాస్ కి ఒకవేళ మీరు ఎంపిక అయితే అక్కడ పోయి మంచిగా టాస్క్లు అవన్నీ విన్ అయ్యి బిగ్ బాస్ విన్ అయ్యేస్తారా? అసలు బిగ్ బాస్ పోతానంటారా పోనంటారా, ఏమంటున్నారు మరి మీరు?
ఇంకా నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి బిడ్డ, ఇంక ఇప్పుడు పోను, మళ్ళీ ఇంకో 2 ఏళ్ళ తర్వాత పోతా.
పోదామనుతున్నది మనసులో, బిగ్ బాస్ పోదామనుతున్నది,
రావు పెళ్ళి కావాలి.
అజ్గాంధీ రాజగాంధీ పెళ్ళి కావాలి, ఇవి ఇటు ఇటు ఉన్నాయి పనులు.
పెళ్ళి కావాలి. ఓహో, బాధ్యతలన్నీ అయిపోయాక అప్పుడు ఎక్కడున్నా పర్వాలేదని అంటాడు.
అంతే.
అంటే పోతే అంతమంది పైసలు ఇస్తారు మామ.
అయ్యో పైసలు ఇచ్చినా ఈ పనులు ఎవరు చేయరు కదా, వాళ్ళు ఇస్తారు కానీ.
అవును, పనులు చేయరు. అవును, కొంచెం పనులు ఉంటాయి. అవును, ఆ పనులు ఎవరు చేయరని.
అట్లా బాధ్యతలు ఉన్నాయి. ఓకే, 100 days అక్కడ పోయి గేమ్స్ ఆడమన్నా ఏం ఆడమన్నా బాబాయ్ హార్డ్ వర్కరు ఇటు స్మార్ట్ వర్కర్ రెండు కాబట్టి ఏవైనా చేయగలుగుతాడు. కాకపోతే బాధ్యతలు అడ్డొస్తాను, లేకపోతే వెళ్తాడు అన్నట్టు మా బాబాయ్.
మరి చూసాం మామ, అంటే మంచి అనిపిస్తుంది నీకు బిగ్ బాస్?
చూడబుచ్చన్న
చూడట.
అంటే ఇంట్రెస్ట్ అనిపించదు.
అట్లా మేము అడిగినందుకైతే మా మాట తీసేయకుండా పోతానైతే చెప్పిండు.
ఓకే, పోతానైతే చెప్పిండు, ఈ బాధ్యతలు అయిపోయినాక పోతానని చెప్పిండు.
మళ్ళీ బిగ్ బాస్ గురించి తెలుసా? నన్ను కూడా అడగచ్చు కదా.
అయ్యో, అందుకనే అడగద్దని అనుకున్నాను, మీకు తెలియదని అడగద్దు అనుకున్నాను. కానీ
చిన్నపిల్లల్ని పంపించారు బిగ్ బాస్ పంపించారు, వాళ్ళు ఏడతారు.
నువ్వు కరాటే నేర్చుకున్నందుకే మమ్మల్ని ఆగమాగం చేస్తాను, ఇక బిగ్ బాస్ పోతే వాళ్ళని కూడా ఆగం చేస్తావని
మళ్ళీ రాత్రి లేచి మమ్మీ ఏడు నువ్వు మమ్మీ అని ఏడతావు అప్పుడప్పుడు. అట్లా అది ఏడితే కదా ఆడ ఆగమవుతుంది, అందుకని.
అందుకోసం అని. చిన్నపిల్లల బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడు నువ్వు పోదు, ఓకేనా?
ఫస్ట్ క్లాసు, అదే ఫస్ట్ క్లాస్ ఉన్నప్పుడు డాడీ బిగ్ బాస్ చూసేటప్పుడు నేను కూడా చూసేది.
అవునా, బిగ్ బాస్ చూసేదట, కన్నయ్య కొన్ని గుర్తున్నాయట. మరి నిన్ను పంపిస్తే దమ్మున పంపిస్తే పోతావా? మమ్మీ డాడీని వదిలేసి పోతావా?
పోతా.
మమ్మీ డాడీని వదిలేసి పోతావా?
మళ్ళీ వస్తా.
మళ్ళీ వస్తాడట. ఒకసారి పోయినాకే మళ్ళీ రారాదు, ఒకసారి పోయినాక మళ్ళీ రా.
అయితే ఇక్కడ ఉంటా.
ఇక్కడ
ఓకే,
సరదాగా మిల్కీని కూడా అడుగుదాం. మిల్కీ, నువ్వు పోతావారా బిగ్ బాస్కి? అంటే ఒక 100 days mummy డాడీని వదిలిపెట్టి అక్కడ ఉండాలి.
ఉంటా.
ఉంటావా?
ఉంటావా?
ఉంటా.
గేమ్స్ ఆడతావా?
ఆడతా.
మరి ఇంట్లోనే నేను స్నాక్స్ చేయకపోతే మమ్మీ నాకు స్నాక్స్ చేయలేదు అని డాడీకి కంప్లైంట్ చేస్తుంది. మరి అక్కడ పోయినాక ఫుడ్ కొంచెం అటు ఇటు అవుతుంది, అప్పుడు ఏం చేస్తావు?
నేను ఇక్కడ నుంచి తీసుకెళ్తా.
తీసుకుపోవడు ఉండదు,
నేను తీసుకెళ్తా.
తీసుకెళ్ళాడ.
కింద పిన్ని వాళ్ళు, పెద్దమ్మ, అత్తమ్మలు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా పోయి వాళ్ళని కదిలిద్దాం.
ఇంకా బాబాయ్ కూడా ఉన్నాడు.
ఇక్కడ ఫుల్ ముచ్చట్లు నడుస్తూ ఉన్నాయి. నేను వాళ్ళని డిస్టర్బ్ చేసే ప్రయత్నంలో ఉన్నా. ఇక్కడ మా చిన్న మామయ్య ఉన్నాడు. చిన్న మామయ్య, అందరినీ ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నా. డబ్బున మీకు బిగ్ బాస్ ఆఫర్ వస్తే మీరు బిగ్ బాస్కి వెళ్తారా? ఫస్ట్ బిగ్ బాస్ అంటే తెలుసా?
ఆ! 'బిగ్ బాస్' తెలుసు.
చూస్తారా మామయ్య?
మా టీవీలో చూస్తా. ఆ!
ఒకవేళ మిమ్మల్ని బిగ్ బాస్కి అంటే మిమ్మల్ని రావాలని కోరితే మీరు వెళ్తారా అక్కడికి?
ఆ! వెళ్తా.
వెళ్తారా?
వెళ్తా.
గేమ్స్ ఆడతారా?
గేమ్స్ ఆడతా.
మరి 100 డేస్ అక్కడ ఉండగలుగుతారా మామయ్య?
ఆ! ఉంటా. ఒక్కడినైనా ఉండగలుగుతాను.
అయితే అసలు అంటే ఒక డిఫరెంట్ లైఫ్ స్టైల్ని మా చిన్న మామయ్య కోరుకుంటాడు.
<chuckles>
అందుకోసమనే బిగ్ బాస్ ఒకవేళ ఆఫర్ వస్తే నేను ఎందుకు మిస్ చేసుకోవాలి, నేను వెళ్తా అనేసి మా చిన్న మామయ్య అంటా ఉన్నాడు. ఓకే మామయ్య, ఇదే స్పిరిట్ మీద ఉండండి. ఇప్పుడు అడిగిన దాంట్లో మామయ్య ఒక్కడే వెళ్తానని చెప్పిండు అనమాట. ఇక్కడ వచ్చేసి చిన్నత్తమ్మ ఉన్నది. చిన్నత్తమ్మ మీరేమంటారు, బిగ్ బాస్ ఎప్పుడన్నా చూసిరా?
అంటే తక్కువ చూస్తారా, నాకు అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదు.
తక్కువ. ఒకవేళ ఒక 100 రోజులు ఇటు మామయ్యని వదిలేసి మీరు అక్కడికి పోయి 100 రోజులు బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేయాలి అని అంటే మీరు చేస్తారా?
పోను.
ఎందుకు అత్తమ్మ మామయ్య పోవడానికి రెడీగా ఉన్నాడు అక్కడ.
ఆ ఏసీలా మనం తట్టుకోము, వాళ్ళ మాటలల్లో కూడా తట్టుకోలేము.
మీ రూమ్లో కూడా ఎప్పటికీ ఏసీ ఆన్లో ఉంటుంది కదా అత్తమ్మ, అది ఇది కవర్ అవుతుంది.
కవర్ అవుతుంది కానీ అమ్మో నాకు అసలే భయం.
ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ లో ఉండి ఉండి అందరూ అంట అట్లా అలవాటు పై ఉంటారు. అక్కడ కొత్త మనుషులు, కొత్త అదంతా తీసుకోలేను, అదంతా వద్దు నాకు, ఆ ఏసీలో అదంతా నేను ఉండలేను అని అంటాను మా అత్తమ్మ.
ఆ! ఇగ <chuckles>
మామయ్య అయితే పోతాడట. మరి మామయ్య పోనీ అత్తమ్మ పంపిస్తావా?
ఆ! ఆ! పంపిస్తా.
అయిపోయింది. ఇక అత్తమ్మ అనుకుంటుంది మామయ్య పోతే ఇంకా అంటే ఇట్లా రోటీస్ చేయడం, ఇంకా వెరైటీ వెరైటీ అన్నీ చేస్తూ ఉంటుంది కదా, అవన్నీ చేయడం తప్పుతుంది అని అనుకుంటుంది అత్తమ్మ. సరే, ఇక నెక్స్ట్ వచ్చేసి మా పెద్దమ్మ ఉన్నది. పెద్దమ్మ, పెద్దనాన్న ఆన్సర్ నీకు చెప్పము, నువ్వు ఇప్పుడు చెప్పాలి. బిగ్ బాస్కు నువ్వు పోతాననుకుంటాను, ఒకవేళ నీకు ఆ అవకాశం వస్తే బిగ్ బాస్ పోయి గేమ్స్ ఆడి అందరికి వంటలు చేసి, ఇక్కడ మమ్మల్ని ఎట్లా వంటలు చేసి మెప్పిస్తావో అక్కడ కూడా అందరికి వంటలు చేసి మెప్పిస్తాను అనుకుంటాను. బిగ్ బాస్ చూస్తావా పెద్దమ్మ నువ్వు?
చూస్తా.
చూస్తావా?
చూస్తా, పోతా, ఆపరైతే పోతా, కంపల్సరీ పోతా.
అగో పోతుందట మా పెద్దమ్మ. గేమ్స్ ఆడుతావా పెద్దమ్మ? నీ కాళ్ళ నొప్పులు?
గేమ్స్ అంటే నాకు వచ్చే పని చేస్తా. ఆడ పోయి వంటలు చేయమంటే కంపల్సరీ అందరికి వంట చేసి పెట్టమంటే పెడతా.
ఓ స్పిరిట్ చూడండి అసలు. అయితే మా పెద్దమ్మ కూడా పోతుందట, కాకపోతే మా పెద్దనాన్న మాత్రం నేను పోనని చెప్పిండు. అది
కాదు, అవకాశం వచ్చినప్పుడు ఇడిచి వదిలిపెట్టద్దు కదా.
అది అయితే మా పెద్దనాన్ననేమో ఇక పెద్దమ్మని ఇడిచిపెట్టి పోవుడు కొంచెం కష్టం అని అన్నాడు. కాకపోతే మా పెద్దమ్మ అయితే అవకాశం వచ్చింది కదా, ఆ అవకాశాన్ని సద్వినియోగం నేను చేసుకుంటా, నా టాలెంట్ నేను నిరూపిస్తానంట.
చేసుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలి. మరి టాలెంట్ ఏందో చూసి పెట్టాలి.
చెఫ్.
అయ్యో ఎంతమందికి వంట చేసి పెడుతుంది, ఎంతమందికి వంట చేసి పెడతావు, అందరు చేసి పెడతావా నువ్వు అని కొంతమంది అడుగుతారు.
అడుగుతారు. మా MKTV Vlogs లో చూసి ఇట్లా వంటలు చేస్తుంటావు కదా, అందరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసినప్పుడు మేము చూస్తుంటామని అట్లా చెప్పడం జరిగిందట.
అందరికి చేస్తావా, ఎంతమందికి చేస్తావా అట్లా.
మా ఇంట్లో అత్తమ్మలైన పెద్దమ్మ పిన్ని చాలా ఓపిగ్గా అన్ని పనులు చేసుకుంటా వస్తూ ఉంటారు. మాకు ఆదర్శంగా ఉంటా ఉంటారు అనమాట. ఏ పనులైనా వాళ్ళు ఫటాఫట్ ధనధన చేస్తూ ఉంటే ఓ వాళ్ళని చూసి మేము నేర్చుకోవాలి అన్ని, ఏ పనులైనా వంటలైనా ఏదైనా చకచకా చేస్తూ ఉంటారు అనమాట.
పెద్ద అంటే పెద్ద లెక్కనే ఉన్నది.
నిజమే, పెద్ద అంటే
పెద్ద అంటే ఆ పెద్దతనాన్ని చూపిస్తుంది.
చూపిస్తుంది. అంటే అసలు అంటే అన్ని పనులు ఉన్నప్పుడు మనం కొంచెం నర్వస్నెస్ ఉంటాం, కానీ అవలీలగా అవలీలగా చేస్తూ ఉంటారు అనమాట.
కానీ అట్లా అస్సలు ఉండదు, అట్లుండదు.
అంటే మేము మొన్ననే బగారా రైస్ గురించి మాట్లాడుకున్నాం అన్నట్టు, చిటుకు చిటుక్కున మొత్తం హోటల్ స్టైల్లో చేస్తుంది.
చేసింది కానీ సూపర్ చేసింది.
హోటల్ స్టైల్లో మళ్ళా మా స్టైల్స్ అంటే బాగుంది, నాకు కూడా నచ్చింది అత్తమ్మ.
బాగుంది బాగుంది. నాకు కూడా నచ్చింది.
బగారా రైస్ స్పెషలిస్ట్ ఇప్పుడు నడుస్తుంది అన్నట్టు ట్రెండ్, పెద్దమ్మ చేతి బగారా రైస్ ట్రెండ్.
మరి ఎవరన్నా ఆర్డర్ ఇస్తే
ఆర్డర్ ఇస్తే చేసి పంపుతా.
ఆర్డర్ ఇస్తే చేసి పంపుతుందట.
ఆర్డర్ ఇచ్చిన చేసి పంపుతా.
మందమర్రిలు ఉన్న నన్ను ఆర్డర్ ఇస్తే చేసి పంపుతుందట.
చెప్పు మరి MKTVలో చూడాలి, చూసి ఆర్డర్ ఇస్తే మాత్రం చేసి పంపితే ఏళ్ళు ఏళ్ళు కొరుక్కొని తినాలి.
అవును తినాలిగా. నిజంగా అంటే ఒక స్టైల్, డిఫరెంట్ స్టైల్ అంటూ ఉంటుంది కదా ఈ ఫంక్షన్స్ కానీ వీటికి. అట్లా కాకుండా మంచి హోటల్ స్టైల్లో మస్తు డిఫరెంట్గా అనిపించింది మాకు. అందుకని ఆ బగారా రైస్ గురించి మాట్లాడుకున్నాం. ఇంకా నెక్స్ట్ వస్తే మొత్తం ఫుల్ పనులలో నిమగ్నం అయిపోయింది. అయితే మా పిన్ని అన్ని పనులు చేస్తుంది అనమాట. మేము అందరం కలిస్తే చాలు నాన్ వెజ్ ఉంటుంది.
అందరు చేస్తాండ్రు కానీ
అంటే అందరం కొంచెం కొంచెం సాయం చేసి రిలాక్స్ అయినాము. ఇక్కడ పిన్ని ఏమో చేస్తాము, మటన్ వండుతుంది.
ఇక మొత్తం కంప్లీట్ చేస్తాను మటన్ మొత్తం.
ఇంకా పిన్ని నువ్వు బిగ్ బాస్ చూస్తావా ఎప్పుడన్నా?
అప్పుడు ఫస్ట్ చూసేది, ఫస్ట్ సీజన్ second, first second,
కౌశల్ ఉన్నప్పుడు మస్తు ఇంట్రెస్ట్గా చూసేది, ఒక్క ఎపిసోడ్ కూడా మిస్ కాకుండా రిపీట్ చేసి మరి
ఫస్ట్ది సెకండ్ది అట్లా. ఇక థర్డ్ నుండి కొంచెం పోయింది.
కొంచెం ఇంట్రెస్ట్. పిన్ని ఒకవేళ బిగ్ బాస్ అవకాశం వస్తే పోతావా పిన్ని?
పోను పోను,
పో ఎందుకు పిన్ని, ఎందుకు
ఇక నాకు ఇంట్రెస్ట్ లేదు. అదో జైలు వేసినట్టు అందులో ఉండుడు అట్లతోని అంత.
అనిపిస్తుంది? మా పిన్ని ఇక్కడ బయట మాట్లాడడమే కష్టం, కొంచెం కష్టం. అక్కడికి పోయిన తర్వాత వాళ్ళందరినీ పరిచయం చేసుకోవడం కూడా ఇంపాసిబుల్ నాకు తెలిసి. ఎందుకంటే కొత్త వాళ్ళల్లో మెదలడం అంటే ఇంకా కష్టం కావచ్చు.
మళ్ళా జైలు వేసినట్టు అట్లనే ఉండాలి కదా, అది కూడా కష్టమే.
మా పిన్ని కుకింగ్తో ఇంప్రెస్ చేస్తుంది. గేమ్స్ కూడా అమ్మో నాతోనే ఫుడ్ ఛాలెంజ్లో గేమ్స్ మంచిగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి గెలిచింది కూడా. గేమ్స్ ఆడుతుంది. కాకపోతే కొంచెం అదే మాట్లాడడం పోట్లాడడం అయితే అసలు చేయలేని పని, మా పిన్ని చేయలేని పని అంటూ ఏదైనా ఉంటే అది అదే కావచ్చు. అయితే నువ్వు వెళ్ళనంటున్నావు, పిన్ని వెళ్ళలేదు. ఇక పిన్ని అయితే ఫుల్ పనులలో నిమగ్నం అయింది. ఇక్కడ చూస్తున్నారా బొబ్బరి గారెలు మొత్తం ఫ్యామిలీ అందరికి.
అంటే అవి అందరు చేసిండ్రు, అందరు
అయితే మా పిన్ని చెప్తుంది క్రెడిట్ గోస్ టు నా ఒక్కదానికి కాదు, ఫ్యామిలీ అందరం కష్టపడి అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాము అని చెప్తుంది అన్నట్టు పిన్ని. ఇగో మటన్ ఎన్ని కిలోల మటన్ పిన్ని?
మూడు మూడు, ఒకటి ఒక ట్రిప్ అయింది, ఇది రెండో ట్రిప్. అంటే ఒక్క గంజుల ఇట్లా కాదు.
ఓహో, ఒక్క గంజులో కాకుండా రెండు గంజులల్లో ఇది కలుపుతూ ఉన్నాం అనమాట మటన్ 3 కిలోలు.
ఒకటి.
ఇంకో ఇట్లా.
చిన్న తాతయ్య అయితే పోతారన్నాడు 2 ఇయర్స్ తర్వాత.
ఓ చిన్న తాతయ్య 2 ఇయర్స్ తర్వాత పోతానన్నాడు. ఇంకెవరు మిగిలి ఉన్నారు? నానమ్మ దగ్గరికి పోదాం. ఆ నానమ్మ ఉన్నది, అత్తమ్మ కూడా ఉన్నది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అవ్వ బిడ్డలు ముచ్చట్లు నడుస్తా ఉన్నాయి.
ఏం ముచ్చట్లేదు.
చీరలు ఏమో ఏం జోక్ ఇవి ఏంది కొలుస్తారు అత్తమ్మ, ఏం చేస్తారు వీటిని?
ఇవి అవును, నానమ్మకు జాకెట్ కుట్టాను నేను.
అగ్గోజు చేయితోనే ఇప్పుడు కుడుతుంది, మిషన్ లేకున్నా కానీ మా అత్తమ్మ స్పెషలిస్ట్ చేయితోనే జాకెట్ కుడుతుంది. అంతేనా కదా అత్తమ్మ?
అవును, చేతితోటే కుట్టుకుంటాను, నేను కూడా కుట్టుకుంటాను.
వాళ్ళకి ఇచ్చేదేంది, వాళ్ళ దగ్గరికి 2-3 సార్లు తిరుగుడేంది, మళ్ళా పైసలు పెట్టుడేంది, నేనే చేయితో కుట్టుకుంటా అని మొత్తం యూట్యూబ్లో చిన్న ఇక నానమ్మ దగ్గరికి వచ్చేసినాం.
మరి అవు చూసుకుంటా కుట్టుకుంటాను.
నానమ్మ అన్ని కాటన్ చీరలు మంచిగా భద్రంగా దాచుకుంటుంది, మడత పెట్టుకుంటుంది.
ఇగో ఇది మొన్న మొన్న కొనుక్కొచ్చిన ఇది.
ఆహా, మొన్న కొనుక్కొచ్చిందంట. మెయిన్గా కాటనే మస్తు హెల్త్ పరంగా, అంటే కడుపులోకి ఎట్లా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుందో కట్టు బట్ట కూడా అట్లనే జాగ్రత్త తీసుకుంటుంది.
ఇగో ఇగో
అవో అన్ని చూపెడుతుంది, అన్ని కాటన్.
కాటన్
అయితే నానమ్మ నువ్వు ఎప్పుడైనా బిగ్ బాస్ చూసినావా? బిగ్ బాస్, బిగ్ బాస్ అంటే తెలియదు.
చూడలే.
ఆ చిన్న అప్పుడైతే సీరియల్ చూసేది కదా అప్పట్లో. సరే, అయితే ఇగో బిగ్ బాస్ అని ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. అందులో 100 రోజులు నిన్ను రమ్మంటారు. నువ్వు అడిగి పోయి అందరితో మాట్లాడాలి, దబ్బున ఎవరైనా తప్పు ఉంటే తప్పనాలి, ఒప్పు ఉంటే ఒప్పనాలి. నువ్వు పంచాయతీలు చెప్పున్నావు కాబట్టి నువ్వు తప్పును తప్పు, ఒప్పును ఒప్పు అంటావు, కరెక్టే. ఆడ పోయి గేమ్స్ ఆడాలి, దబ్బున వంట చేయాల్సి వస్తే వంట చేయాలి. ఒక 100 రోజులు మన కుటుంబాన్ని వదిలిపెట్టి ఒక దగ్గర పోయి ఉండాలి నువ్వు. అందరు ఇట్లా ఒక 15 మంది దగ్గర ఉంటావా? ఉంటావా?
ఉండాలి, అది చేత కాదు కదా, చేతనైతుంది, చేతనైతుంది బరాబరే.
ఎందుకు నానమ్మ చాతనైతుందివా? చాతనైతే నానమ్మ ఉండు. మరి గేమ్స్ ఆడుదువా? గేమ్స్
ఏ చేతనైతే అన్నీ చేస్తావు.
ఏ నోటితోనే కొంచెం అడలిచ్చే టైప్ అన్నట్టు, నోటితోనే అన్ని మెయింటైన్ చేసే టైపు.
అదే
ఆ గేమ్స్ ఏమైనా ఉంటే కూడా నోటితోనే ఆడేసేది కావచ్చు.
అదే.
కొంచెం కొంచెం ముందు నన్ను తీసుకుంటే బాగుండు అని అంటాను నానమ్మ. ఇంకా అత్తమ్మ దగ్గరికి వద్దాము. మామయ్య ఏమన్నాడు అనేది మేము రివీల్ చేయము అత్తమ్మ. అంటే మామయ్యని కూడా అడిగినాం, ఈ బిగ్ బాస్ ఎప్పుడు చూసిర్రు అత్తమ్మ మీరు?
చూస్తా కదా,
చూస్తారు. వాళ్ళు ఏమేమి చూసిర్రు అంటే ఇట్లా వంటలు చేసేది, గొడవలు పడేది, ఆడేది, అన్నీ చూసింది మా అత్తమ్మ.
వంటలు చేసేది, వాళ్ళు గొడవలు పడేది, వాళ్ళు ఆడుకునేది.
కొంచెం మా అత్తమ్మ అప్డేట్గా ఉంటుంది అన్నట్టు, అప్డేట్ వర్షన్. అటు ఓల్డ్ జనరేషన్లో ఏమేమి జరిగినాయి అవన్నీ తెలిసి మాకు చెప్తా ఉంటుంది. మా జనరేషన్కి కూడా తగ్గట్టుగా అన్నీ మాకు ఉంటుంది అన్నట్టు అప్డేట్గా. అత్తమ్మ, బిగ్ బాస్కి దబ్బున మీకు అవకాశం వస్తే మీరు పోతారా?
పోతా,
పోయి పోయి ఆడతారు అత్తమ్మ 100 రోజులు.
పోయి ఆడతా, మోకాలు వాసిన ఆడతా.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి మా అత్తమ్మకు, అయినా కూడా ఇప్పుడు హాస్పిటల్కి తిరిగి టాబ్లెట్లు వేసుకుంటున్నాను, అయినా సరే నేను పోతా, అవకాశం ఉంది, ఎందుకు నేను మిస్ చేసుకోవాలి.
అవకాశాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి?
చూడండి మా ఫ్యామిలీలో అబ్బా ఎంత యాక్టివ్గా ఉంది చూడండి మా అత్తమ్మ, ఖచ్చితంగా పోతుందట.
అందులో ఆడినట్టు ప్రపంచం అంతా కనబడతాము.
అంటే మా అత్తమ్మ ఆడ వంటలు చేయాల్సి వస్తుంది, ఏ నిమిషాలలో అయిపోతుంది వంట, దప్పున వచ్చి మళ్ళీ టాస్క్లు ఆడుతుంది.
చేస్తా, వంటలు కూడా వచ్చు కదా. మరి
మస్తు మా ఇంట్లో ఫాస్ట్గా వంట చేసి అది సూపర్గా ఉండేదంటే అత్తమ్మనే. ఎందుకంటే చేను పనులు ఉంటూ ఉంటాయి కాబట్టి చాలా ఫాస్ట్గా చేసుకుంటూ ఉంటుంది వంటలైనా ఏ పనైనా చకచక. మా ఆయనకి మా అత్తమ్మకి పని ఉండద్దు, పని ఉంటే అది ఫాస్ట్గా నిమిషాలలో అయిపోవాలి, అది తీసి టక్ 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 అట్లా వారేస్తూ ఉంటారు అన్నట్టు. సరే మా అత్తమ్మ అయితే ఒకవేళ బిగ్ బాస్ అవకాశం వస్తే ఖచ్చితంగా పోతుందట, విన్ అయ్యేస్తుంది ఇక
పోతా. విన్ అయితానో విన్ గానో ఇక అక్కడికి పోయినాక చూపిస్తా, కానీ నన్ను తీసుకుంటే పోతా.
పోతుంది.
అంకుల్ ఏమన్నాడు?
మామయ్య ఏమన్నాడు తెలుసా అత్తమ్మ? మామయ్య నాకు వీలు లేదన్నాడు, మీరు చెప్పే పనులు చేసేసరికి అయిపోతుంది, నేను పోను, డబ్బులు మీరేమంటారు అని అట్లని కాదు, అంటే నిజంగానే వ్యవసాయం మరి మామయ్య వ్యవసాయం గురించి ఆలోచించండి అత్తమ్మ, మీ గురించి.
ఆ, ఆ, నేను పోతా, మామయ్య రాని రాకపోని. ఆ,
మరి మీరు వ్యవసాయం ఎటు పోతుంది అనుకుంటారు?
వ్యవసాయం గురించి ఏం కాదు, మామయ్య చేస్తాడు మెల్లమెల్లగా.
వ్యవసాయం మామయ్య ఉన్నాడు కదా, మామయ్యకి అమ్మ చెప్పి అత్తమ్మ అయితే వస్తుందట.
ఆ,
అత్తమ్మ, పెద్దమ్మ, చిన్న మామయ్య పోతానని చెప్పారు. మిగతా వాళ్ళందరూ బిగ్ బాస్కి అమ్మో వెళ్ళలేము అన్నట్టుగా, నువ్వు కూడా పోతానన్నావు కదా
అవు, మా మిల్కాడు కూడా, మా మిల్కాని తీసుకొని కూడా పోతా.
ఆడికి పోయి మల్మరాలకి జుట్టేసుకొని నువ్వు కూడా
మమ్మీ వద్దా?
కన్నయ్య అయితే ఇంకా ఫాస్ట్గా ఆడతాడు.
ఫాస్ట్ గేమ్స్లో ఫస్ట్. ఇక ఆడ నేను పట్టించుకోకపోతే మరి తిననే తినడు కావచ్చు.
అవు. తిండి తినకుండా నేను చూసుకుంటా.
బావా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఒక క్వశ్చన్ అడిగినా కదా, నిన్ను కూడా అడుగుతా ఉన్నా.
దానిలో భాగంగా స్టార్టింగ్లో నేను కూడా ఉన్నా అడగంగా.
ఉన్నావు. అదే బిగ్ బాస్లో ఒకవేళ ఛాన్స్ వస్తే నువ్వు పోతావా, నీ ఉద్దేశం ఏంది?
బిగ్ బాస్లో ఛాన్స్ వస్తే నేను మోను.
నువ్వు ఎందుకు బావా?
ఏ 100 రోజులు ఒకటే మోకారు ఉండాలంటే మనతోని కాదు. ఇక్కడనే ఊరు తిరుగుతాం అటు ఇటు. అక్కడ టాస్క్లు గీస్కులు అన్ని మంచిగా చూడడానికి మంచిగా అనిపిస్తాయి కానీ ఆ పోవడానికి కొంచెం ఇబ్బంది. మళ్ళీ నాకు ఏది వీడియోలు నడివాయి, యూట్యూబ్ వీడియోలు నడివాయి, మళ్ళీ అంత ఏమవుతుంది
ఇబ్బంది. అయ్యో డబ్బులు MKTV ఆగిపోతుందని అట్లా.
అయిపోతుంది. మళ్ళీ అక్కడ మెయిన్గా నువ్వు ఉండవు, మళ్ళీ ఇక రోజు నీ ముఖం చూడండి నేను ఉండలేను కదా.
అమ్మో. అందుకని బావ వెళ్ళాడట. ఇంకా నా ఉద్దేశం కూడా అంతే, అంటే అంత పెద్ద ఛాన్స్ మాకు వస్తుంది అని అయితే మేము అనుకుంటలేము. ఏదో సరదాగా అంటే ఇట్లా ఫ్యామిలీ మెంబర్స్ని మాట్లాడించే ఉద్దేశం, అట్లనే వాళ్ళు చూస్తారా చూడరా ఏంది అనేది.
నువ్వు పోతావా మరి? నువ్వు
నేను కూడా పోలేను బావ, పిల్లల్ని వదిలేసి, పిల్లలు నువ్వు అంత అక్కడ పోయి ఆడడం అదంతా ఇష్టమే. అంటే గేమింగ్ కానీ అంత మైండ్ ప్లాన్ అదంతా ఇష్టమే. బిగ్ బాస్ అంటే ఇష్టము, ఆ చూడడం అదంతా బాగా ఇష్టము. కాకపోతే మనమే అక్కడికి వెళ్ళాలి అని అంటే కొంచెం కష్టం, ఎందుకంటే పిల్లలు బావ అందరు ఉన్నారు కాబట్టి. నిజంగానే అంటే మా ఫ్యామిలీ వరకు మేము మస్తు స్టక్అప్ అయిపోయి ఉంటాము. బయట వాళ్ళు ఎట్లుంటారు ఏందనేది తెలియదు, వాళ్ళ మనస్తత్వాలు తెలియదు, అట్లా మింగిల్ కాలేనేమో. మేము ఏదో సరదాగా ఇట్లా ఈ క్వశ్చన్ అడిగినాం అనమాట. అంత పెద్ద ఛాన్స్ మాకు వస్తుందని అని మేమైతే అనుకుంటలేము. ఇదే ఒక రియల్ బిగ్ బాస్ అనే ఛాలెంజ్లో ఉన్నాం కదా, మన లైఫ్ కూడా ఒక బిగ్ బాస్ జర్నీ లాంటిది.
లైఫే ఒక, అవును నిజమే.
అంటే లైఫ్లో అన్ని మనం ప్రేమ, అభిమానాలు, మన మనస్తత్వం, మన మనసు అన్ని చూపించుకునే ఛాన్స్ వస్తుంది. మా MKTV ఒక పెద్ద బిగ్ బాస్, అన్ని విధాలుగా మేము మన పలకరింపులో గేమ్స్ ఉంటా ఉంటాయి, మా పరంగా టాస్క్లు ఉంటా ఉంటాయి, లైఫ్లో కూడా ఛేదించాల్సిన టాస్క్లు ఉంటా ఉంటాయి.
అంటే మా పరంగా మాకు ఒక బిగ్ బాస్ లాగా రోజు ఎప్పటికీ
ఈ రియల్ బిగ్ బాస్ని ఇట్లా ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నాము. చిన్న సరదా వీడియో, ఇట్లా బిగ్ బాస్ స్టార్ట్ అవ్వబోతున్నది కదా, మా వాళ్ళ వాళ్ళ ఉద్దేశాలు ఎట్లుంటాయి ఏందని వాళ్ళని కదిలిచ్చి పలకరించే ప్రయత్నం అంతే. అందరు సరదాగా తీసుకుంటారని కోరుకుంటాను <laughs> మాటల ద్వారా.
కదిలిస్తే ఎవరు కదలలేదు.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye.